Sir sir. Okay sir. Sir చూడండి సార్. Okay sir.
Reddy అన్న గారికి రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు ఇవ్వడం పట్ల మేమంతా కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఆయన యొక్క నాయకత్వంలో నడచడానికి కూడా చాలా మంది ప్రజలు ఉన్నారు. ఆయన యొక్క కష్టమే ప్రధానంగా ఆయన వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భవించినటువంటి ఇంతవరకు ఎమ్మటితుంది అనేకమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొని ఈ రోజు అంత ఎత్తు ఎదిగినందుకు మేము నా హృదయపూర్వకంగా మేమందరూ కూడా సింగనమల నియోజకవర్గం తరఫున అతనికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆలూరు సాంబశివరెడ్డి గారికి రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ ప్రధాన కార్యదర్శి ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఆయన పార్టీ ఆవిర్భవించిన నుంచి పార్టీ కోసం పనిచేస్తూ పార్టీ కార్యకర్తలకు అండదండగా ఉన్న సాంబశివరెడ్డి గారికి ఇలాంటి పదవులు మరెన్నో కావాలని కోరుకుంటూ.
ఓకేనా స్టార్ట్.
ఎస్టీసీఎల్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ నాయక్. ఈరోజు ఆలూరు సాంబశివారెడ్డి అన్నగారికి ఈరోజు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనుబంధాల ఇన్ఛార్జ్గా నియమించినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఎందుకంటే ఆయనకి ఈ పదవి రావడము మేము చాలా సంతోషంగా ఇక్కడ ఉన్న అనుసంధాల అధ్యక్షులు అందరూ పెద్ద ఎత్తున వచ్చి ఆయన కలిసి ఇక్కడ సింగనమల కాన్స్టిట్యున్సీకి చాలామంది వచ్చి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇంకా ఆయన ప్రజలందరికీ మేలు చేస్తాడని, ఫ్యూచర్లో ఇంకా మంచి పదవులు అనుభవించాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటాం.